హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి గంభీరావుపేట రామాలయంకి వెళ్ళినాం కదా శ్రీరామనవమి రోజు, ఆ రోజు తీసిన వీడియో.
ఏదైనా టెంపుల్ గురించి తెలిస్తే మాత్రం నాతో పాటు నలుగురిని తీసుకొని చూపించడానికి అయితే వెళ్తా నేను. అట్లనే మా గల్లీలో వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం. చూడండి ఎంతమంది వెళ్తున్నాం. వెళ్తుంటే ఇంకా చిన్న చిన్న బాలరాముల వేషాలతో చిన్న పిల్లలు చూడండి మంచిగా నామాలు అయితే పెట్టి చాలా బాగుంది. ఇంకా వెళ్తుంటే వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇక్కడ మనకి చెరువులు, కుంటలు, కొండలు, గుట్టలు, లోయలు అన్నీ చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాచిపెట్టే కొడుకుకిచ్చే ప్రేమ వేరు.
ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
మేము టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి అప్పుడే ఎదుర్కోలు జరుగుతున్నాయి స్వామివారివి. చూడొచ్చు మనకు వెనకాల వాళ్ళు డప్పు సప్పులతో స్వామివారిని ఎదుర్కొని అమ్మవారిని స్వామివారిని ఎదుర్కోలు చేస్తున్నారు అన్నమాట. ఎంత అదృష్టం కదా మనకి. స్వామివారి కళ్యాణం అయిపోయిందేమో అనుకొని వెళ్ళాము, కానీ అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా మేము ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్తున్నాం టెంపుల్ లోపలికి. మనకు టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ గజస్తంభం చూడొచ్చు, మనకు రాతి కట్టడం అండి ఇది. తర్వాత ఇంకొక గజస్తంభం కూడా ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనకి గుడి చుట్టూరుగా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే అన్ని దేవుళ్ళ విగ్రహాలు, శంకుచక్ర నామాలు ఉన్నాయి చూడొచ్చు మనకి. మనం ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా కూడా గు గుడి దగ్గర ఫస్ట్ గజస్తంభం దర్శనం చేసుకున్న తర్వాత ప్రదక్షిణ చేసుకొని లోపలికైతే వెళ్తాం కదా. ఇంకా అట్లా వెళ్తుంటే ఈ గుడి మొత్తం రాతి కట్టడం చాలా బాగుంది. ఇక్కడ గంట కూడా ప్రత్యేకత ఉంది ఈ గంటకి చూడొచ్చు మనకి. గంట మధ్యలో ఒక కట్ట లాంటిది ఏర్పాటు చేశారు. సౌండ్ మాత్రం డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ అందరు అరుస్తున్నారు కాబట్టి నేను మ్యూట్ చేసేసిన. ఇంకా ఇప్పుడు మనం స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. ఆ సీతారామచంద్ర స్వామి కరుణ మనందరిపై ఉండాలి. ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు ప్రత్యేకత ఏంటి టెంపుల్ గురించి అని అడిగితే ఇక్కడ ప్రత్యేకత ఒకటి ఉంది, చెప్తా మేము రండి అని తీసుకెళ్తున్నారు. చూడొచ్చు ఫస్ట్ స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ సమేత దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ద్వీపం ప్రత్యేకత. ఈ ద్వీపం అయితే ఏడు వందల సంవత్సరాల నుంచి నిరంతరంగా అఖండ దీపం వెలుగుతూనే ఉందంట. ఇంకా ద్వీ దేవుడి దర్శనం, దీప దర్శనం చేసుకొని మేమైతే స్వామివారి కళ్యాణం దగ్గరికి వచ్చినాం. స్వామివారి కళ్యాణం కూడా ఇంకా కాస్త టైం ఉందంటే ఇక్కడ పక్కనే ఉన్న ఆలయాలను దర్శించుకోవడానికి ఆనుకొని పక్కనే హనుమాన్ టెంపుల్, ఇంకా పక్కనే శివాలయం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ టెంపుల్ మాత్రం చాలా ప్రశాంతంగా చాలా బాగుంది, తప్పకుండా వెళ్ళండి. ఇంకా నాకు తెలిసింది నేను నలుగురికి చెప్తూ ఉంటానన్నమాట. అట్లనే మా గల్లీలో వాళ్ళకి చెప్పి ఇక్కడికైతే తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మన తెలంగాణలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి.
నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
तेरा पूरन सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम। आ संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर। जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम मनवा, मन होवे निष्काम। भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम।
పూర్తి వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.